G H M C వార్డుల విభజన చేసే ముందు సభ్యులందరితో ఒక సమీక్ష నిర్వహించుంటే బాగుండేదన్నారు ఖైరతాబాద్ MLA Danam Nagender. వార్డుల విభజనపై బీజేపీ, brs సభ్యులు అభ్యంతరాలు తెలుపుతున్నారని, సైంటిఫిక్ గా వార్డుల విభజన జరగాలన్నారు. అభ్యంతరాల స్వీకరణ గడువు పొడిగించాలని, ఒక్క రోజులో సభ్యుల అభ్యంతరాలను ఎలా పరిష్కరిస్తారని దానం నాగేందర్ ప్రశ్నించారు. మూడు వందల వార్డులతో జీహెచ్ఎంసీ ఏర్పడటాన్ని ఆహ్వానిస్తున్నామన్నారు దానం.
అందరు కూడా welcome చేస్తాం, కానీ సైంటిఫికల్ గా చేశారా లేదా అనేది ఒక ఆవేదన మాత్రం ఉంది. దీన్ని చేయడానికి మీరేమో డెడ్ లైన్ ప్రాసెస్ కమిషనర్ గారు మాట్లాడుతూ సెవెంటీన్త్ కి డెడ్ లైన్ అని పెట్టారు. సో మరి ఇది ప్రిలిమినరీ నోటిఫికేషనే కాబట్టి ప్రిలిమినరీగా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు is there any possibility to extend the date? ఎందుకంటే ఇంకా వాళ్ళకి ఎవరికి ఏం లేదు, ఓన్లీ టోపోగ్రఫికల్ గా వచ్చినటువంటి ఇది చూసినట్టయితే మేము గూగుల్లో కూడా తీసాము. చూస్తే ఏమైంది, ఈడ డెన్సిటీ ఉన్నటువంటి ప్రాంతాలు వేరే ఉన్నాయి, కోర్ ఏరియాలో ఉన్నటువంటి దీనికి చాలా వ్యత్యాసం ఉంది. ఇందులో మనం ఏ కేవలం వార్డులు పెంచినంత మాత్రాన మరి దీనికి సరిపోతుందా? దీనికి బడ్జెటరీ ఏంది అలొకేషన్ ఏమైనా ప్లాన్ చేశారా? మీరు చెప్పింది రేపటికి డెడ్ లైన్ అంటాం ఆబ్జెక్షన్స్ అన్ని కూడా. ఈ objections, how you are going to address these objections within one day? I don't think you can you will address these issues. నేనైతే we are all definitely welcome this. ఇది ఎందుకంటే ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి ఈ టైంలో మనం దీని ఆబ్జెక్షన్స్ పెట్టి దీన్ని ఆపాలని ప్రయత్నం ఎవరికి లేదు. సైంటిఫికల్ గా చేశారు, ఇప్పుడే మా బీజేపీ మిత్రుడు చెప్పాడు, సైంటిఫికల్ గా చేశారు, అలా చేస్తే మమ్మల్ని ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు, మమ్మల్ని ఎందుకు కాన్ఫిడెన్స్ తీసుకోలే ఆవేదన ఇప్పుడు శ్రీనివాస్ యాదవ్ గారు కూడా చెప్పారు. అందరినీ కాన్ఫిడెన్స్ తీసుకొని చేసి ఉంటే అట్లీస్ట్ బిఫోర్ మీరు ఇది చేసే ముందు హెచ్ఆర్డిలో పదిహేను రోజులు మీరు దీంట్లో అధ్యయనం చేశారు, వేరియస్ హోంవర్క్ చేశారు, చాలా స్టడీ చేశారు, చేసింది చాలా సంతోషమే, అది welcome చేస్తాను. బట్ బిఫోర్ మీరు ప్రిపేర్ చేసే ముందు ఒక్క మీటింగ్ మీరు పెట్టి ఉంటే, just we are going to take up this issue అని చెప్పి ఒక మాట చెప్పి ఉంటే, and before that only we would have given our suggestions, మేము ఇచ్చేవాళ్ళము.